కాంగ్రెస్ గెలుపుతో పార్టీలోకి చేరికలకు ప్రయత్నాలు. నారాయణపేట కాంగ్రెస్ లో కొత్త బుగులు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, నారాయణపేట నుంచి పర్ణికారెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో కాంగ్రెస్ శ్రేణులు ఆనందానికి అవధులు లేవు. కానీ ఈ ఆనందం 5 ఏళ్ల పాటు ఉంటుందా లేదా అన్న ఒకంత గుబులు కాంగ్రెస్ శ్రేణుల్లో నెలకొంది.
9 ఏండ్ల పైగా అధికారం అనుభవించిన బీఆర్ఎస్ నాయకులు ప్రస్తుతం అధికారంలో లేకపోవడంతో జీర్ణించుకోలేకపోతున్నారని, అందుకే బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు పక్క చూపులు చూస్తున్నారని, దీనివల్ల మాకు అన్యాయం జరిగే పరిస్థితి వచ్చేలా ఉందంటూ కాంగ్రెస్ నాయకులు భయపడిపోతున్నారు. పార్టీ గెలుపు కోసం పగలనక రాత్రనక కాంగ్రెస్ గెలుపు కోసం పర్ణికారెడ్డి విజయం కోసం పనిచేశామని, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్లో చేరుతామంటే ఎలా చేర్చుకుంటారని కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు. గెలుపు కోసం మేము పనిచేస్తే గెలిచినంక శాల్వాలు పట్టుకొని వచ్చి సన్మానం చేసి పార్టీలో పెత్తనం చేస్తే మా పరిస్థితి ఏమిటి అని కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇటీవల ఎమ్మెల్యే పర్ణికారెడ్డి కుంభం శివకుమార్ రెడ్డితో వాపోయినట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవల ధన్వాడలో జరిగిన కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత సభలో పలువురు నాయకులు, కార్యకర్తలు సభ వేదికపై ప్రధానంగా ఇదే విషయం ప్రస్తావించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వస్తామంటే చేర్చుకునేదే లేదని, ఇన్నాళ్లు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ విజయం కోసం పనిచేశాం. ఇప్పుడు గెలిచిన తర్వాత వస్తే ఇన్నాళ్లు కష్టపడ్డ మా పరిస్థితి ఏ విధంగా మారుతుందోనని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మదనపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల విన్నపాలు గుర్తించిన ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మేనమామ శివకుమార్ రెడ్డి పార్టీ నాయకులకు పూర్తి భరోసాను కల్పించారు. 2-3 రోజుల క్రితం ధన్వాడలో జరిగిన కృతజ్ఞత సభలో శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో చాలా మంది బుడ్డదొరలు పార్టీలోకి వస్తామంటూ ఫోన్లు చేస్తున్నారు. ఎవరైనా కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటే ముందుగా గ్రామాల్లో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల అనుమతి ఉంటేనే పార్టీలోకి ఆహ్వానిస్తామన్నారు. ఎవరిని పడితే వారిని పార్టీలో చేర్చుకునేదే లేదని శివకుమార్ రెడ్డి స్పష్టం చేయడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఊపిరి పీల్చుకున్నారు.